T D P M P Kesineni Nani రాజీనామా చేస్తానని ప్రకటించడంతో పొట్లూరి వరప్రసాద్ కీలక వ్యాఖ్యలు చేశారు. Kesineni Nani పీపాల బస్తా, బెజవాడికే గుదిబండలా తయారయ్యావు అంటూ ట్వీట్ చేశారు. ఏదో మచ్చేసుకుని పుట్టావంటూ విమర్శించారు. పార్టీ పుణ్యమా అని పదేళ్లు బండి కొనసాగించావు అంటూ ఎద్దేవా చేశారు. బ్యాంకులను బాదావు, జనాలను పీల్చి పిప్పి చేశావంటూ ఆరోపించారు. ఇకనైనా ఒట్టి మాటలు కట్టిపెట్టు అంటూ పీవీపీ ట్వీట్ చేశారు. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రవిచంద్ మనకు అందిస్తారు. రవిచంద్.
హరీష, విజయవాడ రాజకీయాల్లో స్పెషల్గా ఇప్పుడు పీవీపీ కూడా ఎంటర్ అయ్యారు. గత ఎన్నికల్లో Kesineni Nani మీద ఆయన ఓటమి చెందారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో Kesineni Nani బెజవాడ ఎంపీగా గెలవడం జరిగింది. కానీ రెండు వేల పద్నాలుగులో కూడా కేశినేనికి పోటీగా టీడీపీలోనే టికెట్ కోసం ఆనాడు పీవీపీ కూడా ప్రయత్నించారు. అప్పుడు విఫలం చెందారు. రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిదిలో కూడా మరోవైపు వైసీపీ నుంచి Kesineni Nani తో తలపడ్డారు. అక్కడ కూడా ఓటమి చెందారు. ఈ నేపథ్యంలో అప్పటి నుంచి కూడా Kesineni Nani వ్యవహారాలని ఆయన ఫాలో అవుతున్నారు. ప్రతిసారి ట్విట్టర్ ద్వారా తన విమర్శలు అయితే కొనసాగిస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు కూడా ట్విట్టర్ ద్వారా అటాక్ చేశారు. గత పది సంవత్సరాలుగా టీడీపీ మీద టీడీపీ అండతో నువ్వు మీరు గెలిచి రాజకీయం చేస్తున్నారని చెప్పి ఆయన వ్యక్తిగత విమర్శలు కూడా చేసిన పరిస్థితిని అయితే చూసాం. అయితే ఇప్పటికే టీడీపీలో ఒక వివాదం, Kesineni Nani కొన్ని విమర్శలు చేస్తున్నారు. పార్టీలో ఒక చర్చ జరుగుతున్న నేపథ్యంలో మధ్యలో పీవీపీ రెండు వేల పంతొమ్మిదిలో నాని మీద ఓడిపోయిన పీవీపీ ఎంటర్ కావడం కొంత రాజకీయ వర్గాల్లో ఆసక్తి కలిగిస్తుంది. పీవీపీ మరలా రాజకీయాల పట్ల ఆకర్షితులు అవుతున్నారా ఏమిటనే చర్చ జరుగుతుంది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో ఓటమి చెందాక ఆయన వైసీపీ కూడా దూరంగా ఉంటున్నారు. రాజకీయాల పట్ల నాకు ఆసక్తి లేదు అని చెప్తున్నారు. కానీ ఈ ట్వీట్లు ఏదైతే ఇప్పుడున్న పరిణామాల్లో పీవీపీ కూడా ఏమైనా అవకాశాల కోసం చూస్తున్నారనే అనుమానం అయితే బెజవాడలో పార్లమెంట్ పరిధిలో ఒక చర్చ అయితే జరుగుతుంది. ఏదైతే Kesineni Nani ఇక్కడి నుంచి టీడీపీ నుంచి వెళ్ళిపోతున్నారని భావిస్తూ పీవీపీ కూడా ఏదన్నా ఒక ఛాన్స్ ఉంటుందేమోనని చూస్తున్నారేమో అనే అనుమానాలు అయితే కలుగుతున్నాయి. కానీ పీవీపీ మాత్రం వైసీపీకి చాలా దూరంగా ఉన్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనసాగలేను అని గతంలో కూడా వైసీపీకి ఈ సపోర్ట్గా కూడా మాట్లాడలేదు. కనీసం జగన్మోహన్ రెడ్డిని కూడా కలవలేదు. దీన్ని బట్టి ఈ ట్వీట్ అనేది కొంత ఆసక్తికర చర్చ జరుగుతుంది. బెజవాడ రాజకీయాల్లో ఈ ట్వీట్ కొంత చర్చనీయాంశంగా మారింది. పీవీపీ ఎందుకు tweet చేశారు, ఈ సమయంలో ఎందుకు స్పందించారు, రాజకీయాలకు దూరంగా ఉంటున్న పీవీపీ ఎందుకు ఎంటర్ అయ్యారనేది ఒక చర్చనీయాంశంగా మారింది.
Okay right, thank you Ravichand.